హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన ఒక హెల్దీ లడ్డు రెసిపీ అయితే చూపిస్తాను. ఇలా లడ్డు చేసి పెట్టుకొని ప్రతిరోజు ఒక లడ్డు చొప్పున తీసుకోవటం వల్ల మన ఎముకలు దృఢంగా ఉండటానికి, అలాగే మన బాడీలో ఉండే హార్మోన్స్ అన్నీ కూడా చక్కగా పనిచేయటానికి చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. అలాగే జుట్టు ఊడిపోయే సమస్య ఉండేవాళ్ళు కూడా ఈ లడ్డును ప్రతిరోజు ఒక్కటి తీసుకున్నారంటే జుట్టు ఊడిపోవడం కూడా తగ్గిపోతుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. యాక్చువల్గా మన మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఎలా ఉంటుందంటే, డ్రై ఫ్రూట్స్ తెచ్చుకొని తినాలంటే అమ్మో చాలా ఖర్చు అయిపోతుంది అనుకుంటాము. అదే కొంచెం హెల్త్ బాగలేక హాస్పిటల్కి వెళ్ళామంటే వేలు వేలు డబ్బులు ఖర్చు పెట్టేస్తాం. హాస్పిటల్లో పోసేదేదో ఇలా హెల్తీగా తెచ్చుకొని తింటే చాలా మంచిది కదా. మరి లేట్ చేయకుండా ఈ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వేడెక్కిన తర్వాత ఒక చిన్న కప్పు నిండా పల్లీలు వేసుకొని పల్లీలని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పల్లీల వల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ప్రతిరోజు ఒక గుప్పుడు పల్లీలు తీసుకోమని. అలా తినాలంటే మనకు గుర్తుండదు. సో ఇలా లడ్డూలో ఇంక్లూడ్ చేసుకున్నారంటే వాటితో పాటు తినేసేయచ్చు. పల్లీలు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లోకి 2 స్పూన్లు నెయ్యి వేసుకొని, నెయ్యి కాగిన తర్వాత ఇప్పుడు ఆ నెయ్యిలో 2 టేబుల్ స్పూన్ల గోందు వేసుకోవాలి. ఈ గోందుని ఎడిబుల్ గమ్ అని కూడా అంటారు. ఇది ఆన్లైన్లో కానీ లేదంటే ఆయుర్వేదిక్ షాపులలో అయినా దొరుకుతుంది. ఈ గోందుని తీసుకోవటం వల్ల మన డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇంకా మన బోన్స్ స్ట్రాంగ్గా ఉండటానికి కూడా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. గోందుని ఇలా నెయ్యిలో వేసుకోగానే అన్నీ పాప్కార్న్ ఎలా ఉబ్బుతాయో అలా ఉబ్బుతాయి అన్నమాట. అలా ఉబ్బిన తర్వాత తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లోకి బాదం, జీడిపప్పు అలాగే వాల్నట్స్ వేసుకొని అన్నింటినీ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వేసుకునే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా కొలతలతో వేసుకోవాల్సిన అవసరం లేదు. అవి కొన్ని అవి కొన్ని వేసుకుంటే సరిపోతుంది. బాదం, జీడిపప్పు, వాల్నట్స్ అన్నీ కూడా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో watermelon seeds, pumpkin seeds అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ ఈ 3 వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోండి. ఈ 3 సీడ్స్ని మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా కంపల్సరిగా వేసుకోండి. హార్మోన్స్ని బ్యాలెన్స్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి అన్నమాట. అలాగే ఒక అరకప్పు అవిసె గింజలు కూడా వేసుకోండి. అవిసె గింజల్లో ఎక్కువగా ఫైబర్ ఉండటం వల్ల మన డైజెషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే ఈ అవిసె గింజలు వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుందన్నమాట. ఇంకా ఫైనల్గా ఒక కప్పు నిండుగా నువ్వులు వేసుకోవాలి. నువ్వుల్లో పాల కంటే 10 రెట్లు ఎక్కువగా కాల్షియం ఉంటుంది. సో కాల్షియం మన బోన్స్ని స్ట్రెంథనింగ్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది.
నువ్వులు వేసుకున్న తర్వాత కలుపుకుంటూ అవి చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోండి. అన్నీ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. ఇక్కడ నేనైతే నల్ల నువ్వులు తీసుకున్నానండి. మీ దగ్గర తెల్ల నువ్వులు ఉంటే తెల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. తెల్ల నువ్వులు వేసుకుంటే లడ్డు తెల్లగా వస్తుంది. అదే నల్ల నువ్వులు వేసుకుంటే లడ్డు నల్లగా వస్తుందన్నమాట. ఇలా వేయించుకున్న వీటన్నింటినీ పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు అందులో కావాల్సిన ఖర్జూరాన్ని కూడా మిక్సీ పట్టి పెట్టుకుందాం. నేను తీసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నింటికీ కూడా ఒక 500 గ్రామ్స్ ఖర్జూరం అయితే తీసుకున్నానండి. స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోయిందనమాట. మీరు తినే స్వీట్నెస్ని బట్టి ఖర్జూరం అయితే యాడ్ చేసుకోండి. ఖర్జూరంలోని గింజలన్నీ తీసుకున్న తర్వాత ప్యాన్లోకి వేసుకొని అందులోనే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుని ఖర్జూరాన్ని 2 నిమిషాల పాటు మళ్ళీ స్టవ్ పైన పెట్టేసి సిమ్లో బాగా మెత్తబడనివ్వాలి. ఇలా ఒక్క 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉన్నారంటే ఖర్జూరం మొత్తం మెత్తబడిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కిందికి దించేసుకోవాలి. ఈలోపు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా బాగా చల్లారిపోయి ఉంటాయి. వాటిని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకుండేలాగా మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. అలాగే వేయించుకున్న ఖర్జూరాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని దానిని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఖర్జూరం ఎక్కువ క్వాంటిటీలో ఉంది కాబట్టి మొత్తం ఒకేసారి మిక్సీలో పడదని ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకొని వేసుకుంటున్నానండి. ఇలా మిక్సీ పట్టేసుకొని ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఖర్జూరం అలాగే డ్రై ఫ్రూట్స్ మొత్తం కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ప్లేట్లో కలుపుకోవడానికి కొద్దిగా కష్టంగా ఉంటుంది కాబట్టి నేను మళ్ళీ దీన్ని ప్యాన్లోకి వేసేసుకొని కలుపుకుంటున్నానండి. ఇలా చేత్తో పిసుకుతూ కలుపుకున్నారంటే ఆ పౌడర్ మొత్తం ఖర్జూరం పేస్ట్లో బాగా కలిసిపోతుందన్నమాట. మొత్తం కలిపేసుకున్న తర్వాత కొద్దిగా గోరువెచ్చగా ఉండే నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి వేసుకోకపోయినా లడ్డూలాగా వస్తాయండి. కాకపోతే నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. ఇలా చేత్తో పిసుకుతూ ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలిపేసుకున్నారంటే మొత్తం ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది చూడండి. మనకు లడ్డు కట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకొని లడ్డూలాగా చుట్టేసుకోవడమే. చూడండి లడ్డు ఎంత బాగా వస్తుందో. ఇలాగే మిగిలిన వాటన్నింటినీ కూడా లడ్డూలాగా చుట్టేసుకోవడమే. మనం డ్రై ఫ్రూట్స్ని మిక్సీ పట్టుకునేటప్పుడు కొద్దిగా బరకగా పట్టుకుంటే లడ్డు కూడా కొద్దిగా బరక బరకగా ఉంటుంది. అదే మెత్తగా పట్టుకున్నామంటే లడ్డు కూడా మెత్తగా ఉంటుందండి. మిక్సీ పట్టుకునేటప్పుడు పూర్తిగా మీ ఆప్షన్ ఎలా కావాలంటే అలా మిక్సీ పట్టేసుకోవచ్చు. చూశారు కదండి లడ్డూలు ఎంత చక్కగా వచ్చాయో. ఇలా లడ్డు చేసి పెట్టుకొని పిల్లోళ్ళైనా పెద్దోళ్ళైనా ప్రతిరోజు ఒక లడ్డు చొప్పున తిన్నామంటే మన బాడీకి కావాల్సిన అన్ని పోషకాలు కూడా చక్కగా లభిస్తాయన్నమాట.
అలాగే మన జుట్టు పెరుగుదలకు కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. జుట్టు పెరగడం కోసం బయట నుంచి ఎన్ని ఆయిల్స్ పూసినా ఏం లాభం లేదు. మన బాడీలో ఇంటర్నల్గా హెల్తీగా ఉంటేనే కదా మన జుట్టు కూడా బాగా పెరుగుతుంది. సో ఈ లడ్డూని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.